పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలం నాయుడుపాలెంలో ఘనంగా నిర్వహించిన కూటమి ప్రభుత్వం వంద రోజుల పండుగను ఈ కార్యక్రమంలో భీమవరం శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు, మెంటె పార్థసారథి, కోళ్ల నాగేశ్వరరావు, ఎంఆర్ఓ, ఎంపీపీలు, ఎంపీటీసీలు, గ్రామ సర్పంచ్, కూటమి బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమం నాగిడిపాలెం గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. వేదిక లంచిన పెద్దలకు, మహిళా మణులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. అమ్మ, మన ప్రభుత్వం వచ్చి వంద రోజులు అయింది. ఈ వంద రోజుల్లోనే మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని పేరు తెచ్చుకున్నాం. అదేమిటంటే, ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు ఎన్డీఏ కూటమి ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా ఒక్కొక్కటి నెరవేర్చడం జరుగుతుంది. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయగానే మెగా డిఎస్సి మీద సంతకం చేసి పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారు. ఉపాధ్యాయ ఉద్యోగ అవకాశాలు పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు మందికి ఆయన ముఖ్యమంత్రి అవగానే. రెండో వాగ్దానం మీ అందరికీ తెలుసు, మనం ఏదైనా పని మీద భీమవరం వెళితే భోజనం టైం అయితే హోటల్లో భోజనం చేయాలంటే వంద నుంచి నూట యాభై రూపాయలు చెల్లించుకోవాలి. అదే అన్నా క్యాంటీన్లో భోజనం చేసినట్లయితే ఐదు రూపాయలకే భోజనం పెట్టే కార్యక్రమం చేయటం జరిగింది. ఐదు రూపాయలకి నాణ్యమైన భోజనం, ఐదు రూపాయలకి టిఫిను. అది మన భీమవరం పట్టణంలో బుధవారం మార్కెట్లో, పాత బస్టాండ్లో, జోల్పాలెం రోడ్లో ఏర్పాటు చేయడం జరిగింది అన్నా క్యాంటీన్లు. మీరందరూ కూడా వీటిని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతున్నా. మరి మరొక ముఖ్య విషయం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచి నేను వచ్చిన తర్వాత నాలుగు వేల రూపాయలు ఇస్తానని చెప్పారు. నేను అనుకున్నా జగన్మోహన్ రెడ్డి గారు గల్లా ఖాళీ చేసి వెళ్ళిపోయారు, రాష్ట్రం దివాలా తీసేసింది, ఈ పెన్షన్ ఇవ్వలేరేమో చంద్రబాబు నాయుడు గారు అని నేను అనుకున్నా. కానీ ఆయన జూలై ఫస్ట్ తారీఖున ఏప్రిల్, మే, జూన్ మూడు నెలది నాలుగో నెలది కలిపి ఏడు వేల రూపాయలు ఉదయం ఆరు గంటలకే మీ అందరికీ పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఏడు వేల రూపాయలు పెన్షన్ ఒకేసారి ఇచ్చిన ప్రభుత్వం భారతదేశంలో మన నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కడే. గత ప్రభుత్వం మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి రెండు వందల యాభై రూపాయలు ఒక సంవత్సరం, రెండు వందల యాభై రూపాయలు ఒక సంవత్సరం నాలుగు సార్లు పెంచింది. మేము అలా కాదు, ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచుతా అన్నా పెంచిన వెంటనే ఇచ్చేయటం జరిగింది. గతంలాగా కాకుండా ఇప్పుడు ఫస్ట్ తారీఖునే ఉద్యోగస్తులందరికీ జీతాలు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. రైతుల దగ్గర నుంచి ధాన్యం కొనుగోలు చేసి ఆ డబ్బులు గత ప్రభుత్వం ఇవ్వలేదమ్మా. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లు రైతులకి ధాన్యం తోలిందని డబ్బులు ఇవ్వటం జరిగింది. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏంటంటే అమ్మా, మీ ఆస్తిని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పెట్టుకుని మీకు ఫోటోస్టాట్ కాపీలు ఇస్తాడంట, ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇవ్వడట. అంటే మన ఆస్తులు కూడా ఆయన తాకట్టు పెట్టేసుకుంటాడంట. అటువంటి యాక్ట్ని తీసుకొచ్చాడు ఆయన ప్రభుత్వంలో. మన ప్రభుత్వం రాగానే ఆ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసి మీ తాతల తండ్రులు సంపాదించిన ఆస్తులు మీరే అనుభవించడానికి హక్కు కల్పించడం జరిగింది. అలాగే మొన్న భారీ వర్షాలకి విజయవాడలో వరదలు వచ్చి తీవ్రంగా నష్టపోయారు. ఎంత నష్టపోయారంటే అమ్మా, ఎనిమిది అడుగులు లోతు నీళ్లు, ఎనిమిది అడుగులు అంటే నేను చేయెత్తితే అందనంత లోతు నీరు వచ్చి ఇల్లు మునిగిపోయినాయి. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఆ నీళ్లలో వెళ్ళి ఎనిమిది రోజులు వాళ్ళ చుట్టూ తిరిగి వాళ్ళందరినీ రక్షించి ఎనిమిది రోజుల్లో మామూలు పరిస్థితి తీసుకొచ్చిన నాయకుడు ఎవరంటే మన చంద్రబాబు నాయుడు గారు. ఆయన అధికారంలో ఉన్నాను, నేను ఆఫీసులో కూర్చుని ఆర్డర్లు ఇవ్వాలి అని ఆలోచన చేయలే. ఆయనే స్వయంగా నడుము లోతుల నీళ్ళలో తిరిగి ప్రజలందరికీ న్యాయం చేసిన వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు.
అలాగే మన పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ కూటమిని ఏర్పాటు చేశారు. ఎన్డీఏ కూటమి ఏర్పడటం వల్ల ఈరోజు మనకు ఎంత మేలు జరిగిందంటే అమ్మా, కేంద్రం మనకు పూర్తి సహకారాన్ని అందిస్తుంది. మన రాష్ట్రానికి డబ్బులు లేవు. మీకు తెలియని విషయం ఏమిటంటే ముప్పై సంవత్సరాలకి సరిపడా అప్పు చేసి వెళ్ళిపోయాడమ్మా జగన్మోహన్ రెడ్డి. ముప్పై సంవత్సరాలకు సరిపడా అప్పులు. అటువంటి ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు టేకప్ చేసి మళ్ళీ మంచి నడకని తీసుకురావడానికి ఆలోచన చేస్తున్నారు. కేంద్ర సహకారం ఉండటం వలన అమరావతి రాజధాని పూర్తి చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం పదిహేను వేల కోట్లు ఇచ్చింది. పోలవరం పూర్తి చేయడానికి అయ్యే ఖర్చంతా కూడా కేంద్రమే భరిస్తానని చెప్పి తెలియజేసింది. అది ఎన్డీఏలో కూటమిలో ఉండటం వల్ల మనకి ఈ మేలు జరిగింది. అలాగే ఈరోజు మీరందరూ కూడా గమనించవలసింది ఏంటంటే, మన ప్రభుత్వం వచ్చి వంద రోజులే అయ్యింది. ఇప్పుడు మీ గ్రామ సమస్యలు మీ గ్రామ పెద్దలు ఎంపీటీసీ గారు, సర్పంచ్ గారు తెలియజేశారు. ఈ గ్రామాలన్నీ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో హండ్రెడ్ పర్సెంట్ అభివృద్ధి చేయటం జరుగుతుంది. ప్రతి వీధి కూడా సిమెంట్ రోడ్డు వేయటం జరుగుతుంది. సిమెంట్ రోడ్డుకి ఇరుపక్కలా కూడా డ్రైన్ సిమెంట్ డ్రైన్లు కట్టడం జరుగుతుంది. ఇంకో ప్రధాన సమస్య ఏమిటంటే ఈ గ్రామానికి తాగునీటి సమస్య. ఈ తాగునీటి సమస్య కోసం జల జీవన్ మిషన్లో నూట రెండు కోట్లు శాంక్షన్ చేశాం. ఆల్రెడీ వర్క్ మొదలవుతుంది. నూట రెండు కోట్లు. నాయుడుపాలెంలో ఒక ఓహెచ్ఆర్, రెడ్డి చెరువులో ఒక ఓహెచ్ఆర్ నిర్మించడం జరుగుతుంది. రెడ్డి చెరువులో ఆల్రెడీ ఓహెచ్ఆర్ నిర్మించడం అయిపోయింది, ఒక నెలల్లో పూర్తి అయిపోతుంది. ఈ పని పూర్తి అయిన తర్వాత నాయుడుపాలెంలో చివర ఉన్న ఇంటికి కూడా ట్యాప్ తిప్పితే నీళ్ళు వచ్చే ఏర్పాటు చేస్తామమ్మా. అది మా బాధ్యత. అలాగే ఈ గ్రామంలో పట్టాల గురించి అడిగారు. తహసీల్దార్ గారికి ఇప్పుడే ఈ వేదిక నుంచే చెబుతున్నాను, మీరు వెంటనే మన తీర ప్రాంతంలో, మన భీమవరం నియోజకవర్గంలో ఎవరైతే అర్హులు ఉన్నారో అర్హులందరికీ ఎంజాయ్మెంట్స్ కాకుండా అందరికీ పట్టాలు ఇచ్చే ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతున్నా.
మీకు దసరాకి, సంక్రాంతికి, పండగ నాటికి మీ అందరికీ పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే దొంగపండి నుంచి భీమవరానికి డబల్ రోడ్డు వేశారు, కాళీపట్నం నుంచి భీమవరానికి డబల్ రోడ్డు వేశారు. మన నాయుడిపాలెం నుంచి దేయాలతిప్ప మూల వరకు కూడా మాకు డబల్ రోడ్డు కావాలని చెప్పి అడిగారు. ఖచ్చితంగా అది చేసి చూపిస్తా, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఆ వేసే రోడ్డు కూడా వీలైనంత వరకు సిమెంట్ రోడ్డు వేయటానికి ఆలోచన చేస్తాను. అలాగే నాయుడిపాలెం హైవే వెనకాల కొత్తగా ఏర్పడిన కాలనీలో నేను కూడా రెండు మూడు పెళ్ళిళ్ళకి అక్కడికి వెళ్ళాను. ఆ రోడ్లు చాలా అధ్వాన్న స్థితిలో ఉన్నాయి. ఆ రోడ్లన్నీ కూడా త్వరలో ఏ శాంక్షన్ వచ్చినా, ఏ నిధులు వచ్చినా కూడా మీకు ఉపయోగిస్తానని చెప్పి తెలియజేస్తున్నా. నా ఆలోచన ఒకటే, మనది తీర ప్రాంతం, తీర ప్రాంత ప్రజలు సుఖంగా ఉండాలంటే వారికి కనీస మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయవలసిన బాధ్యత ఉంది. ఆ సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అమ్మ, మీ అందరికీ ఒక శుభవార్త ఏమిటంటే, రేపు స దీపావళికి ఉచితంగా గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. దీపావళికి ఒకటి, సంక్రాంతికి ఒకటి, శ్రీరామనవమికి ఒకటి, మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. మీరు త్వరలో బస్సు ఎక్కితే భీమవరం కానీ ఎక్కడికి వెళ్ళినా సరే రాష్ట్రంలో మీకు బస్సు టికెట్ ఇవ్వక్కర్లేదమ్మా, ఆడవారందరికీ కూడా. అలాగే డ్వాక్రా మహిళలకి డ్వాక్రా లోన్స్ పెంపొందించి డ్వాక్రా గ్రూపుల్ని బలోపేతం చేయడానికి ఆలోచన చేయటం జరుగుతుంది. ఇన్ని కార్యక్రమాలన్నీ చే మేము చేస్తాం. మీరు చేయవలసిన కార్యక్రమం ఏమిటంటే అమ్మా, మీ అందరికీ ఒక్కటే మాట, మనం అభివృద్ధి చెందాలంటే అది విద్య వల్లనే సాధ్యం అవుతుంది. మన తీర ప్రాంతంలో కూడా చదువుకి వెనకబడి ఉన్నాం. దయచేసి మీ బిడ్డలను చదివించండి. చదువుకున్నట్లయితే ఆ కుటుంబం యొక్క స్థితిగతులు మారిపోతాయి. మీరు ఎంత కష్టపడైనా సరే మీ బిడ్డలను చదివించండి. ఆ చదువు కోసం మీరు ఎవరైనా పేదవారు ఉండి ఫీజులు కట్టలేకపోతే నా దృష్టికి తీసుకురండి, నేను ఆ బిడ్డలకి ఫీజులు కట్టి చదివించే ఏర్పాటు చేస్తాను. తీర ప్రాంత వాసి అయిన ముత్యాలరాజు గారు మన ప్రాంతం వాడు ఐఏఎస్ అయ్యాడు, అది మీరు దృష్టిలో పెట్టుకోవాలి. నాయుడుపాలెం నుంచి మన ముత్యాలరావు గారు మేనగోళ్ళు ఐఏఎస్ అయ్యింది.
దొంగపండి దొంగపండి నుంచి మన ముత్యాలరావు గారి మేనగోళ్ళ ఐఏఎస్ అయింది. చదువు ఉంటే మనిషికి ఎంత గౌరవం పెరుగుతుందో, ఆ కుటుంబం ఎంత అభివృద్ధి చెందుతుందో మీరందరూ కూడా ఆలోచన చేయండి. దయచేసి మీ బిడ్డలను చదివించండి. అలాగే మరొక ముఖ్య విషయం ఏంటంటే, మీకు అనారోగ్యం వచ్చి హాస్పిటల్లో వైద్యం చేయించుకుంటే ఆరోగ్యశ్రీ రాకపోతే మీకేమైనా ఇబ్బందులుంటే నా దృష్టికి తీసుకురండి, వారికి కూడా సాయం చేస్తానని చెప్పి తెలియజేస్తున్నా. ఇన్ని కార్యక్రమాలన్నీ కూడా చేయటం జరుగుతుంది. మరి ఈ రాగల ఐదు సంవత్సరాల్లో నేను మరలా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మా ప్రభుత్వం ఓట్లు అడగటానికి వచ్చేసరికి మీ గ్రామంలో నాకు ఈ పని చేయలేదు అని అడిగే ధైర్యం ఎవరికి లేకుండా చేస్తాను. అన్ని పనులు చేసి మేము మీకు మీ దగ్గర ఉంటాం. అటువంటి కార్యక్రమాలన్నీ చేయటం జరుగుతుంది. ఈరోజు ఇది మంచి ప్రభుత్వం. మన నారా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి పవన్ మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుందాం. అభివృద్ధి చేయటానికి మీరందరూ కూడా సహకరించండి. మీ సహకారం తీసుకుని మన నియోజకవర్గాన్ని, మన గ్రామాలని మనం అభివృద్ధి చేసుకుందాం. నా ఆలోచన కూడా ఒక్కటే, గ్రామాలన్నీ అభివృద్ధి చెందాలి. వీరవాసరం మండలంలో ఇరవై మూడు గ్రామాలు, భీమవరం మండలంలో ఇరవై ఐదు గ్రామాలు, అన్ని వీధులు సిమెంట్ రోడ్లు అవ్వాలి, అన్ని వీధులు కూడా సీసీ డ్రైన్లు రావాలి, అందరికీ మంచి నాణ్యమైన కరెంట్ ఇవ్వాలి అని ఆలోచన చేస్తున్నాను. ఆ ఆలోచన నడుస్తానని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు ఇంత మంచి ప్రభుత్వం అనే కార్యక్రమానికి మీరందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. జై హింద్.
ధన్యవాదాలు. భీమవరం మండల కూటమి నాయకులకి, గ్రామ ప్రజలకు.
ఏమేమి చేస్తామన్న విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలి, ఇంటింటికి ప్రచారం చేయాలని చెప్పి ఎన్డీఏ ప్రభుత్వం ఉద్యోగాలకి సంతకం చేయడం తొలి సంతకం. అలాగే పెన్షన్ విషయంలో కూడా ఒకసారి మూడు వేల రూపాయలు వెయ్యి రూపాయలు పెంచి మరి గత మూడు నెలలు కూడా కలిపి ఏడు వేల రూపాయలు ఒకటో తారీఖుల్లో ఇవ్వడం జరుగుతుంది. అలాగే ల్యాండ్ టైటిల్ యాక్ట్ని కూడా రద్దు చేయడం జరిగింది. అలాగే మహిళలు కూడా మూడు సిలిండర్లు కూడా రేపు దీపావళి నుంచి కూడా మూడు సిలిండర్లు సంవత్సరానికి ఇవ్వడానికి కూడా ప్రభుత్వం ముందు ప్రకటించడం జరిగింది. అలాగే మరి గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాల్లో ఏ రకంగా పరిపాలన చేసిందో మనందరం కూడా చూసాం. మరి ఎక్కడా కూడా అభివృద్ధి అన్నది లేదు. పంట కాలువలు కానీ మురికి కాలువలు కానీ ఎక్కడా కూడా బాగు చేసిన పరిస్థితి లేదు. అలాగే రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేకోకుండా దౌర్జన్యాలు తోటి కక్ష సాధింపు చర్యలతోటి ఐదు సంవత్సరాలు గడిచిపోయింది. రెండు దఫాలు మన శాసనసభలో ఉండడం, అలాగే ఈ మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా ఎన్నడూ లేని విధంగా బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతోటి మీరందరూ కూడా గెలిపించారు. మరి మీ సమస్యలన్నీ కూడా మీరు చెప్పిన సమస్యలు ఆయన కూడా స్వయంగా పరిశీలించి ఈ గ్రామానికి ఏం అవసరం, ఏ గ్రామానికి ఏంటన్నది కూడా ఆయనకు అవగాహన ఉంది. తప్పనిసరిగా ఈ ఐదు సంవత్సరాల్లో మంచి పరిపాలన అందించడం ఖాయం. అలాగే చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా గతంలో పంచాయతీలకు వచ్చిన నిధులు కూడా పదిహేనవ ఆర్థిక డబ్బును కూడా ప్రభుత్వం గత ప్రభుత్వం డైవర్ట్ చేసి పంచాయతీలను నిర్వీర్యం చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా మరోసారి నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
శాసనసభ్యుల వారు మాట్లాడే ముందర ఇది ప్రజావేదిక వంద రోజుల పాలన. ఈ కార్యక్రమం అయిన తర్వాత అధికారులు, సచివాలయ ఉద్యోగస్తులు అందరూ కలిపి, కూటమి నాయకులు కలిపి ప్రతి ఇంటింటికి మనిషి మనిషికి ఆ పాంప్లెట్ రకంగా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యాలు మీరు వివరించాలని చెప్పి కోరుతున్నాం. మాజీ ఎంపీపీ ఎవరన్నా ఈ గ్రామస్తులు కానీ మండలం నుంచి నాయకులు కానీ ఎవరన్నా మాట్లాడే అవకాశం ఉందా? మాట్లాడతారు ఎవరన్నా? ఎంపీపీ గారు, మాజీ ఎంపీపీ గారిని మాట్లాడాలని కోరుతున్నాం.
వంద రోజుల పాలన సందర్భంగా చేసే మంచి కార్యక్రమాల్ని ప్రజలకు వివరిస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా ఈ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మన గ్రామానికి ఎలక్షన్ అనంతరం ఎమ్మెల్యే గారు మొట్టమొదటిసారిగా మన ఈ గ్రామం ఇచ్చేయడం జరిగింది. కార్యక్రమం ఏదైనా ఎమ్మెల్యే గారు మన గ్రామం ఇచ్చేశారు కాబట్టి రాష్ట్ర స్థాయి ప్రభుత్వ విషయాలు, ప్రభుత్వం చేసే అభివృద్ధి కార్యక్రమాలను కూడా పెద్దలు ఎమ్మెల్యే గారు వివరిస్తారు. ఈ సందర్భంగా గ్రామంలోని కొన్ని సమస్యల్ని మీ అందరి యొక్క సహకారంతో ఎమ్మెల్యే గారు నోటీస్ నోటీస్ చేయడం జరుగుతుంది. చెప్పే విషయాలన్నీ కూడా అర్జెంటుగా మన ప్రభుత్వం ఏర్పడి మొన్నే కదా, సమస్యలు ఉన్నాయి, అందరికీ మనకే తెలుసు, అందరికీ తెలుసు. కాకపోతే విషయాలను ఒకసారి నోటీస్ చేయడం నా యొక్క బాధ్యత. అందులో భాగంగా మరి ఈ గ్రామానికి మేజర్గా మన హయాంలో ఎమ్మెల్యే గారు రెండు ఆర్ఓ ప్లాంట్లు పెట్టడం జరిగింది సార్. ఓఎన్జీసీ వారి సహకారంతో ఈ యొక్క గ్రామం మైనర్ గ్రామం అయినా కూడా ఈ గ్రామం మూడు యామ్లెట్లు ఉంటాయి, మూడు గ్రామాలు. ఇతర గ్రామాలకి ఈ గ్రామానికి వచ్చిన చిన్న డిఫరెన్స్ ఏంటంటే, ఒక గ్రామంలో నాలుగు రోడ్లు ఎత్తే ఆ గ్రామం అంతా అభివృద్ధి చేసినట్టుగా ఉంటుంది. ఇక్కడ మూడు గ్రామాలను కూడా అదే టైపు అభివృద్ధి చేయవలసిన పరిస్థితి ఈ యొక్క నాయుడుపాలెం పంచాయతీకి ఉంది. అందులో భాగంగా మన ప్రభుత్వం హయాంలో రెండు ఆర్ఓ ప్లాంట్లు పెట్టడం జరిగింది. ఓఎన్జీసీ వారి సహకారంతో రెండు ఆర్ఓ ప్లాంట్లు పెట్టడం జరిగింది. ఆ రెండు ఇంచుమించు ఆల్మోస్ట్ ఆల్ కొలాప్స్ స్టేజ్కి వచ్చింది. ఒక ఆర్ఓ ప్లాంట్ అయితే కొంచెంగా రిపేర్ చేస్తే ఇమీడియట్గా ఒక నెల రోజుల్లోనే మనం సబ్మిట్ చేయొచ్చు అని చెప్పి విషయం తెలుస్తుందండి. దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఆర్డబ్ల్యూఎస్ వారిని, పంచాయతీ సెక్రటరీ గారిని, మొన్న కొన్ని ఫండ్స్ గ్రామ పంచాయతీకి రావడం జరిగింది. అందులో ఫండ్స్ కొద్దిగా ఉపయోగించి ఒక నెల రోజుల్లో ఆ ఆర్ఓ ప్లాంట్ అయినా ప్రజలకి అందుబాటులోకి తేవాల్సిందిగా మరి ఎమ్మెల్యే గారిని ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే రెడ్డి చెరువులోను సేమ్ అండి. అలాగా కోటి అరవై లక్షలతోటి ఆ డెబ్బై కోట్ల ఉమ్మడి జిల్లా టెండర్లో ఉందండి. అది ఏ స్టేజ్లో ఉందైతే మాత్రం ఆర్డబ్ల్యూఎస్ వారు సెలవు ఇవ్వాలి. ఈ మధ్యకాలంలో మీరు రాయల్లో చేసినట్టుగా మా గ్రామాన్ని కూడా అటే ఆ టైపు రెండు ఫిల్టర్ బెడ్లు ఇస్తే కనుక వాటర్ ప్రాబ్లం మ్యాక్సిమం, అదే మైక్రో ఫిల్టర్ బెడ్ అవి ఇస్తే మా తీర గ్రామాలకి కొంచెం ప్రధానమైన సమస్య తీరుతుందని రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఈ మంద సైడు డ్రైన్ వెళ్ళి యనమదొడ్డులో కలుస్తుందండి, యనమదొడ్డు డ్రైన్లో. దీనికి అవుట్ ప్లాట్ సూయిస్ ఉందండి. ఈ అవుట్ ప్లాట్ సూయిస్ ఇప్పుడు ఆల్రెడీ రెండు గేట్లు పోయినాయి సార్. మనకి యనమదూరు డ్రైన్ మొన్న వచ్చినప్పుడు కొంచెం స్లో అయింది తప్ప కానండి, అదే విపరీతంగా ఫ్లోటింగ్ పెరుగుంటే కనుక మనకి ఇక్కడ మొన్న వచ్చే టైంలో ఇక్కడ వర్షం లేదండి. వర్షం ఉంటే కనుక ఈ మందచేడు రామాయణపురం ఆయకట్టు నుంచి ఇది మందచేడు డ్రైన్ అండి, వాటర్ వస్తుందండి. దేయలతిప్ప నుంచి దేయలతిప్ప పైన రామాయణపురం నుంచి ఆల్రెడీ మనకి అన్ని చోట్లలాగా ఇది కూడా కిక్కిస్తోటి పోయింది సార్. మ్యాక్సిమం ఇది రైతులకి చాలా ఇంపార్టెంట్ ఇష్యూ అండి. ఇదొకటి, తలుపులది ఒకటి సార్. తలుపులు రెండు తలుపులు పోయినాయి సార్ అండి. మీకు ఏదో సందర్భం వచ్చినప్పుడు ఆ తలుపుల విషయం కూడా మెన్షన్ చేయవలసిందిగా కోరుతూ, మెయిన్ రోడ్ అయింది సార్. అటు లోసరు డబల్ రోడ్ చేశారు, దొంగ బండి డబల్ రోడ్ చేశారు. నాకు వచ్చేవారికి ఫోర్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అండి దేవదప్ప మూలంపు నుంచి ఇక్కడికి. ఈ four point five five kilometres R and B road చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నానండి. దీనికి మన మ్యాక్సిమం ఓఎన్జీసీని మీకు కూడా తెలుసండి, ఓఎన్జీసీ చేత చాలా వరకు మేము చేయించుకున్నాం. ఆ చుట్టుపక్కల రైతులకు ఇబ్బంది వచ్చినా కూడా లక్షల లక్షల ఫండ్స్ కూడా తేవడం జరిగిందండి. మీ సావకాశాన్ని వెసులుబట్టి ఓఎన్జీసీ నుంచి కానీ ఏదో ఒక రకంగా డబల్ రోడ్డు శాంక్షన్ చేయగలిగితే ఓన్లీ గ్రామం ఉండే ప్లేస్లో తప్ప అంతా మార్జిన్ ఉంది సార్. మొత్తం అంతా సైట్ ఏం మనం ల్యాండ్ ఎక్షన్ గట్రా చేయవసరం లేదు. మొత్తం టోటల్గా కూడా ఎలందూరు దేవ మూలపు నుంచి కూడా మేజర్గా చేసి పెట్టవలసిందిగా కోరుతూ, పైకి కాపాడేంత అందంగా రోడ్లు లోన్ ఇంటర్నల్గా లేవు సార్. గ్రామానికి అందరూ అనుకుంటారు ఎంపీపీలు చేశారు, జడ్పీటీలు చేశారు కదా అనే ఉంటుందండి. కాకపోతే మా పీరియడ్లో మెయిన్ రోడ్ల వరకు చాలా కష్టపడి చేయించుకోవడం, మెయిన్ రోడ్లు చేశారు సార్. నాగేంద్రపురం మూడు మెయిన్ రోడ్లు ఉంటాయి సార్, మూడు రోడ్లు మీ సెంటర్ రోడ్డు మీరే చేశారండి. యువతల రోడ్డు కూడా మీ హయాంలో కాంగ్రెస్ హయాంలో తార్ రోడ్డు అయ్యిందండి. మెయిన్ రోడ్లు అన్నీ బాగున్నాయి సార్. ఇంటర్నల్ రోడ్స్ వచ్చేటప్పటికి మీరు ఒక ఎనభై లక్షలు ఇచ్చారండి. జిల్లా పరిషత్ నుంచి అయితే ఇప్పుడు కూడా కోటి రూపాయలు, కోటి ఎనభై లక్షల రూపాయలు ఫండ్స్ మనం పెట్టాం సార్. ఆల్రెడీ కోటి రూపాయలతో మనం ఇంటర్నల్ రోడ్స్ వేసామండి. కోటి ఎనభై లక్షల రూపాయల ఫండ్ జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత లేచిపోయింది సార్.